ఘనులు పతనమయ్యే తీరు. యెషయా గ్రంథము పదమూడు నుండి పద్దెనిమిది వరకు గల అధ్యాయాలు. నేటి వాక్యం: తేజోనక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశం నుండి పడితివి? జనములను పడగొట్టిన నీవు నేలమట్టము వరకు ఎట్లు నరకబడితివి? యెషయా పద్నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం. యిర్మీయా బబులోను చెర డెబ్బై సంవత్సరాలు మాత్రమే ఉంటుందని ప్రవచించాడు. కాబట్టి మాదీయుడైన దర్యావేషు బబులోనును చెరపట్టడం యూదులకు మంచి వార్తే, ఎందుకంటే అది వారి చెరను, దాస్యాన్ని అంతం చేస్తుంది. యెషయా పద్నాలుగవ అధ్యాయంలో ఉన్నది తన గర్వం కారణంగా వినాశనానికి లోనైన ఓ మహాచక్రవర్తి చిత్రం. క్రీస్తుపూర్వం ఐదు వందల ముప్పై తొమ్మిదిలో దర్యావేషు బబులోనును చెరపట్టినప్పుడు బెల్షస్సరుకు జరిగింది ఇదే. ఆ రాజు మృతుల లోకమైన పాతాళానికి రావడాన్ని యెషయా వర్ణిస్తాడు. అక్కడ ఆ రాజు యొక్క ఐశ్వర్యం, ఘనత, ప్రభావాలు అదృశ్యమయ్యాయి. మరణం ఓ గొప్ప సమకర్త. మృతుల లోకంలో రాజులెవరూ ఉండరు. లూసిఫర్ యెషయా గ్రంథం పద్నాలుగు పన్నెండు అనే పదం వేకువ చుక్కకు లాటిన్ పదం. అది ఆ రాజు ఘనత ఎంతో కాలం నిలవలేదని సూచిస్తుంది. వేకువ చుక్కను అనతి కాలంలో సూర్యకాంతి మృంగివేస్తుంది. లూసిఫర్ అనే పేరు తేజరిల్లు వేకువ చుక్క ప్రకటన ఇరవై రెండు పదహారు అయిన యేసుక్రీస్తును సాతాను అనుకరించడానికి ప్రయత్నిస్తాడని కూడా సూచిస్తుంది. మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకుందును యెషయా పద్నాలుగు పద్నాలుగు అనే మాటలు వాని ప్రాథమిక వ్యూహాన్ని బయల్పరుస్తాయి. ఎంచేతంటే వాడు అనుకరించువాడే. బబులోను రాజులాగే సాతాను కూడా ఒకరోజు అవమానానికి గురై పరాజితుడవుతాడు. లోతుగా ఆలోచించాల్సిన విషయం. ఏ ఏ విధాలుగా ఈనాడు కొందరు మహోన్నతుని వలె ఉండాలని పాపరీతిగా ప్రయత్నిస్తారు. ఆమెన్.